హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసి వామాకు పెరుగు చట్నీ అండి. వామాకు పెరుగు చట్నీ అంటే ఇప్పుడు వినలేదనుకుంటున్నారా? విననియే ట్రై చేయాలి మనం, ఓకేనా? చూసేద్దామా మరి ఎలా ఉందో ఇది. ఇదిగో చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గాను. మరి దీని తయారీ ఏంటో చూసేద్దామా? చలో. వామాకు పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఇక వామాకు చూసారు కదా, మా టెర్రస్లోది నేను కట్ చేసి పెట్టుకున్నానండి. 2-3 రెబ్బలు వెల్లుల్లి, పచ్చిమిర్చి అండి. తింటుంటే స్పైసీగా బాగుంటుంది పెరుగులోని. కొత్తిమీర, ఆనియన్స్, కరివేపాకు, పోపు దినుసులు అండి. పెరుగు రెడీ చేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్ పెట్టి వేడి చేసానండి. ఒక ఎండుమిరపకాయ వేసాను, కొంచెం శనగపప్పు అండి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లిపాయ అండి చిన్నది, పసుపు వేసుకోవాలి. పెరుగులోకండి తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి అది. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేస్తాను. తర్వాత పచ్చిమిర్చి ఇవి కొంచెం వేగాలండి. సిమ్లో పెట్టుకొని మనము వేపుకోవాలి. పెరుగులోకి పచ్చిమిర్చి తగులుతూ ఉంటే పంటి కిందకి భలే ఉంటుందండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మంచిగా దగ్గరకు అవ్వాలండి. కదండి, మంచిగా వేగుతుంది. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు వేసానండి. కరివేపాకు, ఇంగు అండి. ఇంగు కూడానండి అరుగుదలకి టేస్ట్ కూడా చాలా మంచిది. ఇంగు వేస్తాను. నేను పెరుగులో ఉప్పు వేసుకోలేదండి, కొంచెం పెరుగు కొంచెమే కాబట్టి మనకి నేను కొంచెం సరిపడా, చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఎండుకారం కూడా వేసుకునే వాళ్ళు ఇప్పుడే వేసుకోవాలండి. నేను పచ్చికారము అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా, అందుకని నేను వేయట్లేదు. ఇప్పుడు మనము తరిగి పెట్టుకున్న వామాకు ముక్కలు, ఆకు చిన్న ముక్కలు చేస్తానండి. ఇది పోపులో వేస్తే ఊరికే మగ్గిపోద్ది. టేస్ట్ మాత్రం అసలు సూపర్ అండి, వేరే లెవెల్ ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా చూసారుగా ఎలా మగ్గిపోతుందో. ఇది మొత్తం మగ్గిపోయినాకండి మనము స్టవ్ ఆపినాక పెరుగు వేసి కలుపుకోవాలండి. అంతే, ఈజీ ప్రాసెస్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తొందరగా అయిపోద్ది. పెరుగు ఎక్కువ మిగిలి ఉన్నప్పుడు మనం ఎలాగ రెసిపీ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎలాగ దగ్గరకు అయిపోతుందో, మంచిగా దగ్గరకు అవుతుంది.
పెరుగు పిల్లలు తొందరగా తిన్నప్పుడు ఇలాగ ట్రై చేయొచ్చండి. దీంట్లో ఇంకా వేపిన పల్లీలు వేసుకున్నా కూడా బాగుంటుంది. ముందు కొంచెం ఆయిల్లో వేపేసి పిల్లలకి పంట కిందకి కూడా మంచిగా తగులుతుంటే అలా కూడా ఇష్టపడతారు. ఏదైనా మనం చేసుకునే విధానాన్ని బట్టే ఉంటుందండి. చూసారా ఎలాగ మగ్గుతుందో. ఇంకా కొంచెం దగ్గరికి అయితే మగ్గిపోద్దండి. ఇంకా కారం అది ఏమీ వేయను నేను. దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసేస్తున్నానండి. కొత్తిమీర కొంచెం పెరుగు ఉంది, ఏం చేద్దామని ఆలోచించేసి ఈ రెసిపీ చేద్దాము, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చేశానండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి అండి. ఓకేనండి. చూసారా ఇప్పుడు మంచిగా వేగింది కదండి, మంచిగా వేగింది దగ్గరకి చూడండి. వావ్, సూపర్ సూపర్ గ్రీన్గా బాగా కనపడుతుందండి. ఇప్పుడు మనము పెరుగు వేసేసుకోవాలండి, అంతే. స్టవ్ ఆఫ్ చేసి పెరుగు వేసుకోవాలి. ఓకేనా అండి. చూసారు కదండి, మనకు మంచిగా వేగింది కదా. ఇప్పుడు పెరుగు కలిపేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసేసుకున్నాను కాబట్టి పెరుగు వేడి మీద వేయకూడదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా మంచిగా గ్రీన్గా ఉందో. ఒకసారి టేస్ట్ చేయండి మీరు కూడా. ఓకేనా అండి. ఇంతే ప్రాసెస్. Thank you.